ఈ స్టోన్స్ ఫామ్ అయినప్పుడు లైక్ పేషెంట్ పెయిన్ లాంటివి కానీ ఫీవర్స్ లాంటివి కంప్లైంట్ చేస్తూ ఉంటారు.
స్టోన్స్ ఫామ్ అయినప్పుడు దెగిన్ రెండు రకాలు ఉంటారండి. The patients can live, అంటే వాళ్ళు కంప్లీట్గా లైఫ్ లాంగ్ స్టోన్స్ ఉంటాయి, అసలు ఏం పెయిన్ ఉండదు, ఎసిమ్టమాటిక్.
ఎసిమ్టమాటిక్గా సిమ్టమాటిక్గా ఉంటారు.
అంటే స్టోన్స్ మనకి ఒక ముప్పై నలభై ఏళ్ళు కనబడ్డారనుకో, తొంభై తొమ్మిది ఏళ్ళు బతికేంత వరకు స్టోన్స్ సిమ్టమ్ లేకుండా ఉంటారు.
మ్మ్. ఉంటారు. ఓకే.
అది ఎవరికి స్టోన్స్ పెయిన్ వస్తుందో తెలియదు. కొంతమంది పెయిన్తో వస్తారు.
తెలుగు పెయిన్తో
పెయిన్ కూడా రకరకాలు ఉంటుంది. పెయిన్ సిమ్టమ్తో వస్తారు. సిమ్టమ్స్ రకరకాలు ఉంటుంది. మోస్ట్ కామన్ మీరు అన్నట్టుగా పెయిన్, నొప్పి వస్తుందని వస్తారు, ఇక్కడ నుంచి ఇక్కడ నొప్పి వస్తుంది వస్తారు.
రకాలు పెయిన్. ఓకే.
ఆ స్టోను సైజు బట్టి డిఫరెంట్ సినేరియో ఉంటుంది. స్టోన్ గాల్ బ్లాడర్ నుంచి కిందికి వెళ్ళిపోయింది అనుకోండి, చిన్నగా ఉండి, చాలామంది ఏంటంటే చిన్న స్టోన్ కదా, చిన్న సైజే కదా, ఏం కాదంటారు.
ఓకే ఉంది ఏం కాదంటారు.
అలా కాదు, గాల్ బ్లాడర్ అనేది ఎప్పుడు కానీ మనం తిన్న వెంటనే కాంట్రాక్ట్ అవుతుంది.
ఓకే.
తిన్న దాంట్లో కొద్దిగా ఫ్యాట్ ఉన్న ఆయిల్ ఉన్న కాంట్రాక్ట్ అవుతుంది, దాని జ్యూస్ కావాలి ఫుడ్ అరగడానికి. సో అందులో చిన్న స్టోన్ ఉందనుకో, అది కాంట్రాక్ట్ అయినప్పుడు ఆ చిన్న స్టోను కిందికి వెళ్ళిపోతుంది.
పోతుంది.
కిందకి వెళ్ళినప్పుడు అక్కడ ప్యాంక్రియాస్ అనే స్ట్రక్చర్ ఉంటుంది.
ఓకే.
పొరపాటున దానిలోకి వెళ్ళింది అనుకో ప్యాంక్రియాటిస్ వస్తుంది. సో చిన్న స్టోన్ కూడా డేంజరసే.
ప్యాంక్రియాటైటిస్
సిమ్టమ్స్ అంటే మీరు అన్నారు కదా, పెయిన్ అంటే పెయిన్ ఇక్కడ రావచ్చు, ఎక్కడ రావచ్చు. పెయిన్ వచ్చినా, ప్యాంక్రియాటిస్ వచ్చినా, జాండీస్ వచ్చినా, most of the common pain మీరు అంటే ఇవన్నీ టిపికల్ టిపికల్ సిమ్టమ్స్ అంటారు.
ఎక్కడన్నా
వీటిలో ఏ వచ్చినా కానీ better to consult surgical gastroenterologist remove that.
ఉంటుంది. Okay. Okay.